దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడిచ్చినటువంటి కృపను బట్టి, ధన్యతను బట్టి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వాక్యాన్ని మనం చదువుతున్నాం. ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి పొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను నిన్ను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడెవడను లేడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు తన యొక్క భక్తుడైనటువంటి మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు ఈ వాగ్దానాన్ని, ఈ మాటను తెలియజేస్తున్నాడు. ఏమని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు అని అంటే కనుక, నేను నేనే దేవుడను, నేను గాయపరచగలను, మీ గాయములు కట్టగలను. అంతేకాదు, మృతునందించువాడను నేనే, మరలా మిమ్మల్ని లేపువాడను కూడా నేనే అని దేవుని యొక్క వాక్యము, వాగ్దానము తెలియజేస్తూ ఉంది. అంతేకాదు, దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే, నా చేతిలో నుండి విడిపించువాడెవడును లేడు. ఈ రోజున మన యొక్క పరిస్థితుల నుండి, మన ఆపదల్లో నుండి, మన ఇబ్బందుల్లో నుండి, మన సమస్యల్లో నుండి, మన వేదనకరమైన పరిస్థితులన్నిటిలో నుండి కూడా దేవుడు మనల్ని తప్పించగలిగినటువంటి దేవుడు ఆయనే. ఎందుకనంటే ఆయన సృష్టికర్త, ఆయన మన యొక్క సృష్టిని సృష్టించినటువంటి దేవుడు. ఆయన ఏదైనా చేయగలడు. గాడ్ అనేటువంటి మాటకు మూడు డెఫినేషన్స్ చెప్పారు పెద్దలు. జీ అంటే జనరేటర్, ఓ అంటే ఆర్గనైజర్, డి అంటే డిస్ట్రాయ్. ఆయన పాడు చేయగలడు, దాన్ని బాగు చేయగలడు, ఆయన పోషించగలడు. ఎందుకనంటే ఆయనే సమస్తానికి ఆధారభూతుడు, ఆయనే మూలాధారము కనుక. ఇశ్రాయేలు ప్రజలతో దేవుని వాక్యం చెప్తుంది, బాబు నేను బ్రతికించేవాడని నేనే, మిమ్మల్ని సజీవుడిగా ఉంచేవాడని నేనే, మీకు అన్ని విషయాల్లో కూడా సహాయము చేయగలిగినటువంటి వాడని నేనే. కనుక మీరు నా దగ్గర ఉన్నట్లయితే, నా యొక్క చిత్త ప్రకారం మీరు చేయగలిగినట్లయితే మీరు ఆశీర్వదించబడతారని దేవుని యొక్క వాక్యము మాట్లాడుతుంది. ఈ ఉదయకాల సమయంలో ఇదే వర్తమానాన్ని మీకు కూడా నేను తెలియచేయాలనుకుంటున్నాను. నీవు ఏ ఇబ్బందిలో ఉన్నావో, నువ్వు ఏ సమస్యలో ఉన్నావు, ఏ ఇరుకులో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, నీ వేదనలను, నీ ఇరుకులను, నీ సమస్యలను ఆయన విడుదల చేయగలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం ద్వారా మనం నేర్చుకోవలసినటువంటి విషయం ఏంటంటే, మనం ఏదైనా ఆయన యొద్దకు వచ్చి ఆయనతో మనం మొరపెట్టినప్పుడు, ఆయన దగ్గర మనం ప్రార్థించగలిగినప్పుడు, మన సమస్తాన్ని ఆయనకి మనము విన్నవించగలిగినప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, నీవు అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నావో, ఆర్థికమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నావో, ఆత్మరక్షణ లేకుండా ఇంకా నరకానికి వెళ్ళడానికి సిద్ధపడుతూ నీ కార్యాన్ని విడిచిపెట్టకుండా ఇంకా ఇష్టానుసారంగా జీవిస్తున్నావో, దేవుడు పిలుస్తున్నాడు, రా, నా దగ్గరికి వచ్చినట్లయితే నేను నిన్ను విడిపిస్తాను. నువ్వు గాయముతో ఉన్నావేమో, నీ గాయాలను నేను కట్టి నేను వాటిని బాగు చేస్తాను, వాటిని స్వస్థపరుస్తాను. ఈ రోజున అనేక మంది జీవితాల్లో అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు స్వస్థత లేని పరిస్థితుల్లో ఉన్నారు, వేదనకరమైన పరిస్థితుల్లో ఉన్నారు, దుఃఖకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అనేక రకమైనటువంటి మనుషులు ఎలాగున్నారు అని అంటే రకరకాల భయంకరమైనటువంటి వ్యాధుల చేత వారు బాధపడుతూ ఉన్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం నిన్ను బతికిస్తూ ఉంది, దేవుని వాక్యం నిన్ను స్వస్థపరుస్తూ ఉంది, దేవుని వాక్యం నిన్ను రక్షిస్తూ ఉంది. దేవుని వాక్యము, దేవుని మాట నిన్ను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కనుక ఆయన గాయపరచువాడు, అవసరమైతే ఆ గాయాలను మాన్పి ఆయన యొద్దకు నడిపించగలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఈ ఏ వేదనలో నువ్వు ఉన్నావో, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో, ఏ పరిస్థితుల్లో ఉన్నా నిన్ను ఆయన విడుదల చేసి ఆయన నిన్ను మరి నడిపించడానికి, విడిపించడానికి సమర్థుడుగా ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు నీ పరిస్థితులను ఆయనకు తెలియచేసినప్పుడు, నీ యొక్క మరి ఉన్నటువంటి బాధలు, వేదనలు, సమస్యలు ఆయన దగ్గర నువ్వు చెప్పగలిగినప్పుడు ఆయన నిన్ను తప్పకుండా విడుదల చేస్తాడు. ఆయన విడుదల కొరకై మనం ప్రార్థన చేద్దాం. మేము కూడా మీ కుటుంబం విడుదల పొందాలని, మీ కుటుంబం రక్షించబడాలని, మీ కుటుంబం స్వస్థత పొందాలని, మీ కుటుంబం దేవుని దగ్గరికి నడిపించబడాలని, ఆయన సంఘములో, ఆయన రాజ్యములో మీరు కూడా ఉండి ఆయన గణపరిచేటువంటి వారుగా ఉండాలని ప్రభు పేరట దైవజనుడిగా మీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో వాక్యమైనటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి. వారికి ఉన్న బలహీనతలన్నింటిలో నుంచి విడుదల చేయండి. సంపూర్ణమైన ఆరోగ్యం నాయన, ఇదిగో తండ్రి స్వస్థత, దేవా ఆత్మీయమైనటువంటి రక్షణ అనుగ్రహించి నీ సంఘములోనికి నడిపించి, నీ రాజ్యంలోనికి నడిపించి, దేవా ఇదిగో తండ్రి వారికి శాంతి సమాధానములు మీరు అనుగ్రహించి మహిమను పొందమని, దర్శించి దీవించి బలపరచమని నీ చిత్తానికి అప్పగించుకుంటూ యేసు నామమున అడిగి ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
మీ అందరికీ వందనాలండి. మరి ఈరోజు నేనైతే గుంటూరులో ఉన్నాను. అందుకనే దేవుని మందిరంలో మరి చెప్పడానికి అవకాశం లేదు. నాకు చిన్న మరి అవకాశాన్ని బట్టి, దేవుడిచ్చిన ఈ సమయాన్ని బట్టి వాక్యాన్ని మీకు అందిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు. God bless you.